హలో,
హలో,
చెప్పండి ఎవరు?
నమస్తే అండి, గోపి గారండి.
అవునండి.
నమస్తే సార్. అదేండి, మీ యూట్యూబ్లో మీ వీడియోస్ అవి చూస్తున్నానండి
ఉమ్,
సార్. నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. అది
తెలిస్తే చెప్తాను, అడగండి.
అదేనండి, ఇప్పుడు దేవుడు అంటే నిర్వచనం ఏంటండి? దేవుడు అంటే అసలు ఎలా ఉండాలి?
ఉమ్,
దేవుడు అంటే ఎటువంటి క్వాలిటీస్ ఉంటే దేవుడు అవుతాడు?
నేను సత్యాన్వేషి కాదండి, నాకు తెలియదండి.
అంటే ఇప్పుడు మీరు బైబిల్లో ఇతను దేవుడు కాదని అంటున్నారు సార్.
అంటే
అంటే మీ వాదన అసలు మీ వైపు నుంచి వాదన అంటే
కాదు కాదు, ఒకసారి నన్ను చెప్పనండి.
ఏమండి?
దేవుడంటే అన్ని పురాణాలను
This call is now being recorded.
Hello,
దేవుడంటే అన్ని పురాణాలను సమానంగా చూసేవాడు. అంటే సమస్త ప్రాణి పట్ల సమదృష్టి కలిగిన వాడు దేవుడు నా దృష్టిలో.
మీ దృష్టిలో
అంతేగాని నేను ఇజ్రాయెల్ ప్రజల కోసమే వచ్చాను, మిగతా వాళ్ళు ఎవరు నా వాళ్ళు కాదు, నేను ఇజ్రాయెల్ ప్రజల కోసం పంపబడితిని, నాకు ఇజ్రాయెల్ ప్రజలే ముఖ్యం, మిగతా వాళ్ళు ఎటు చచ్చినా సంబంధం లేదు అనే మాట దేవుడు మాట్లాడకూడదు.
అలా ఇస్రాయేల్ కోసం వచ్చానని దేవుడు అలా చెప్పలేదు కదండి.
ఉంది యెహోవా చెప్పాడండి. చూడండి, బైబిల్ చదవండి సార్. మీరు బైబిల్ చదవకుండా నాకు కాల్ చేస్తారు.
చెప్పేదానండి. ఒక నిమిషం, నేను అడిగిన దానికి మీరు ఓకే ఇస్రాయేల్ కోసం వచ్చానని చెప్పి అని అన్నాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు అయితే కనుక యేసుక్రీస్తు ప్రపంచం మొత్తానికి ఎలా తెలుస్తాడండి?
అది చనిపోయిన తర్వాత ఏ శిష్యులు రాశారండి ఏ సువార్త అని చెప్పి.
అది యేసు సువార్త అన్నది.
ఆయన కాదు కాదు, ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పని, మీరు అడిగారు నేను చెప్తాను.
చెప్పండి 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 చెప్పండి.
యేసు బతికున్నప్పుడు కూడా నేను ఇజ్రాయెల్ గొర్రెల వద్దకు మాత్రమే వచ్చాను, నేను ఇజ్రాయెల్ కోసమే వచ్చానని చెప్పాడండి యేసు కూడా.
యేసు ఒక ప్రపంచ సృష్టికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి అని కానీ యేసుక్రీస్తు చెప్పాడండి.
ఆ తర్వాత మీ శిష్యులు రాసుకున్నారు సార్ అది.
అది యేసుక్రీస్తు చెప్పిన మాట మీకు రిఫరెన్స్ సహా నేను చెప్తున్నాను.
సరే అది చెప్తే సార్, ప్రపంచ సువార్త అంటే ప్రపంచం అంటే సువార్త కాదండి. ప్రపంచం అనే మాట వాళ్ళే, ప్రపంచం అనేది వాళ్ళ దృష్టిలో ఏంది?
సర్వ సృష్టికి సర్వ సృష్టికి సువార్తను, సర్వ సృష్టి అంటే ఎక్కడ ఉందండి?
అదే సార్, సర్వ సృష్టి అంటే వాళ్ళ దృష్టిలో ఇజ్రాయెల్ దేశం మాత్రమే. కైసర్ ఏం చేస్తాడు సార్, వినండి వినండి, రాయపడింది సార్, అదే ఇజ్రాయెల్ అని రాయపడింది సార్.
ఎందుకు అవుతుందండి సర్వ సృష్టి అంటే ఇజ్రాయేల్ అని రాయబడలేదు కదండి. సర్వ సృష్టికి సర్వం దగ్గరికి వెళ్ళమని చెప్పన్నాడు.
నన్ను చెప్పనేయండి.
చెప్పండి.
కైసరు సర్వ సృష్టికి జనాభా లెక్కలు రాశాడని బైబిల్లో ఉంటుంది చూడండి సార్.
సర్వ సృష్టి కనుక అప్పుడు జనాభా లెక్కల స్టార్టింగ్లో
సార్ సార్ ఒక్క నిమిషం నన్ను చెప్పనండి, మీరు మధ్యలో దూరితే ఎట్లా? కైసరు సర్వ సృష్టికి జనాభా లెక్కలు రాశాడని చెప్పి బైబిల్లో ఉంది. సర్వ సృష్టి అంటే ఏంటది ఆయన దృష్టిలో? ప్రపంచం మొత్తం అని అర్థమా?
ఇప్పుడు ఒకటి ఇప్పుడు అప్పుడే ఇప్పుడు చెప్పేదేనండి.
కాదు కాదు, నేను అడిగిన దాన్ని మీరు అడిగిన దాన్ని చెప్పండి.
ఇప్పుడు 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 నేను కాదండి, భారతదేశానికి తోమా వచ్చారని మీరు నమ్ముతారా?
నమ్మను సార్, నమ్మను.
బ్రిటిష్ ద్వారా వచ్చిందని మీరు నమ్ముతారా?
కాదు కాదు, ఒక్క నిమిషం, మీ మాట కట్ అయిపోయింది.
నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయండి.
ఉమ్, ఉమ్,
నేను అడిగి ఒక మీకు నేను మీరు చెప్పారు, నేను క్వశ్చన్ వేసాను.
ఉమ్.
ఇప్పుడు బ్రిటిష్ ద్వారా క్రైస్తవం వచ్చిందని మీరు నమ్ముతారా?
ఇప్పుడు దీనికి ఏమంటారు? సర్వ సృష్టి అనే దానికి మనం ఏం చేద్దాం?
సర్వ సృష్టి అనేది సర్వ సృష్టి అనేది దేవుడు.
మరి కైసరు చెప్పిందండి అక్కడ కైసరు జనాభా లెక్కలు రాయమని, సర్వ సృష్టికి జనాభా లెక్క రాయమని ఆజ్ఞాపించాడు. మరి సర్వ సృష్టి అంటే ఆయన ప్రకారం ఏంటి? మరి వీళ్ళు చెప్పింది, యేసు చెప్పిన సర్వ సృష్టి వేరా?
ఇప్పుడు
మీ వాయిస్ బ్రేక్ అయిపోతుంది సార్, అసలు మీ వాయిసే వినపడట్లేదు.
కొంచెం అంటే ఇక్కడ కొంచెం వర్షం వస్తుందండి, అందుకని క్లారిఫై లేనట్టుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వినిపిస్తుంది?
సర్వ సృష్టి అంటే మరి ఇది ఈ రెండింటిని ఎలా తీసుకోవచ్చు సార్? మనకు నచ్చిన విధంగా తీసుకుందామా ఎట్లా?
సర్వ సృష్టి అనేది మీకు క్రైస్తవ ఇప్పుడు ఇస్రాయేల్ అంటే ఇస్రాయేల్ దేశం మీద అరేబీలు కూడా వచ్చారు.
కాదు సార్, నాకు క్లారిటీ ఇవ్వండి. సర్వ సృష్టి అంటే బైబిల్ ప్రకారం ఉమ్, ఉమ్, ఉమ్.
మీ ఇప్పుడు చెప్పేది అంటే కేత్రీలు వచ్చారు, అరేబీలు వచ్చారు, ఈజిప్ట్ వారు వచ్చారు. ఇప్పుడు అంటే ఇస్రాయేల్ అన్నది ఈజిప్ట్ వారికి ఇస్రాయేల్కి ఇద్దరు ఒకటేనంటారా?
నేను అడిగింది అది కాదండి. సర్వ సృష్టి అంటే
మీరు అంటే అప్పుడు అక్కడ ఉన్న జనాభాలో కౌంటింగ్ చేస్తున్నారు అన్నారు కదా.
ఉమ్, అవును. అంటే కైసరు ఏం చెప్తాడంటే సర్వ సృష్టికి వెళ్ళి జనాభా లెక్క రాయమంటాడు.
ఇప్పుడు చెప్పింది అవునండి. ఇప్పుడు సర్వ అక్కడి నుంచి జనాభా ఎంతమంది వచ్చారు ఎక్కడి నుంచి, అప్పటి నుంచి జనాభా లెక్కలు అన్నది స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడి నుంచి వచ్చింది.
ఉమ్. కాదు సార్, జనాభా లెక్కల గురించి కాదండి. సర్వ సృష్టి అంటే బైబిల్ ప్రకారం ఏంటంటే మనం నిర్ణయించుకోవాలి.
సర్వ సృష్టి అంటే బైబిల్ మొత్తం ప్రపంచం మీద జనాభా ఎక్కడ ఉందో సర్వ సృష్టి అన్నది ప్రపంచం.
ఉమ్. మరి కైసరు ప్రపంచం కాదండి, కైసరు ప్రపంచం అంతా పరిపాలించిన రాజా?
ఇప్పుడు లెక్కలు అన్నది స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇస్రాయల్ దేశం నుంచి వచ్చిందండి.
అంటే ప్రపంచంలో జనాభా లేరా ఇంక ఇస్రాయేల్ ఉన్న టైంలో? కైసరు ఉన్న టైంలో ప్రపంచ జనాభా లేరా?
జనాభా ఉన్న అప్పుడు వచ్చిన ఆలోచన ప్రకారం జనాభా మొత్తం అందరినీ లెక్కేయాలన్నదే.
కాదు సార్, నేను అడిగిన ప్రశ్న మీరు వినండి. కైసరు ఉన్న టైంలో ప్రపంచంలో జనాభా ఉన్నారా లేరా?
చెప్పండి. ఉన్నారండి.
మరి ఉన్నప్పుడు మరి ఆ సర్వ సృష్టి అని బైబిల్ ప్రవక్త రాసిందే కదా, అది నేను నువ్వు రాసింది కాదు కదా.
మీరు ఒకటి చెప్పేదంటారండి,
సర్వ సృష్టి అని బైబిల్లో వాళ్ళు ఏ ఉద్దేశంతో రాశారో సువార్త కూడా అదే ఉద్దేశంతో అదే వాక్యం రాయబడింది.
ఎక్కడికైనా అంటే ఓన్లీ అంటే ఇస్రాయేల్కే అని పరిమితమని రాయబడిందా?
ఆ ఇజ్రాయెల్ ప్రజలు యూదులు చెడిపోయి అప్పటికల్లా చెల్లా చెదురైపోయి ఉన్నారు. ఏది యేసుక్రీస్తు చనిపోయడానికే అంతకుముందు ఎవరు పరిపాలించారు? గ్రీకులు పరిపాలించారు. అంటే అలెగ్జాండర్ పరిపాలించాడు ఫస్ట్. తర్వాత వచ్చేసి రోమన్లు పరిపాలించారు. ఈ రోమన్ సామ్రాజ్యంలో దాదాపు 40 దేశాలు రోమన్ సామ్రాజ్యం ఇప్పుడున్న లెక్క ప్రకారం.
అవునండి. ఇప్పుడు ఆ రోమన్స్ రాశారు అది కదా బైబిల్లో తెచ్చబడిందండి.
సార్ సార్ ఒక్కసారి నా మాట వినండి మీరు. రోమన్ సామ్రాజ్యంలో దాదాపు 40 దేశాలు ఉన్నాయి అప్పట్లో. ఇప్పుడు 40 లేక చెప్తున్నాను, అప్పట్లో 40 దేశాలు రోమన్ సామ్రాజ్యం కింద. యూదులు చెల్లా చెదురైపోయినారు, అన్ని దేశాలకి వలస వెళ్ళిపోయారు యూదులు. వాళ్ళ కోసం సువార్త ప్రకటించండి. ఎవరికి? యూదులు సర్వ సృష్టికి వెళ్ళారు కాబట్టి. అంటే
ఎవరు యూదులు కూడా ఎక్కడ సర్వ సృష్టికి వెళ్ళినట్టు ఎక్కడ రాయబడలేదండి. ఆ యూదులు ఎక్కడికి వెళ్ళా కాదండి.
రాయలు పడలేదు సార్. సార్ సార్ రాయబడ్డారు అంటే నేను చెప్తుంది అది కాదు.
యూదులు కూడా యూదులు ఇస్రాయేల్ దేశంలోనే ఉన్నారు తప్పించి ఇజ్రాయేల్లోనే ఉన్నారు కానీ ఎక్కడికి వెళ్ళిపోలేదండి.
ఎవరు చెప్పారండి మీకు? ఎవరు చెప్పారు మీకు?
ఎక్కడికి వెళ్ళారండి యూదులు?
కొత్త నిబంధన ఏ భాషలో రాయబడింది సార్?
గ్రీకు భాషలో ఉన్నారు తర్జుమా.
మరి ఇప్పుడు వీళ్ళది హిబ్రూ భాష ఎవరిది? యూదులది. ఇది హిబ్రూ భాష. గ్రీకు భాష ఎవరిదండి?
గ్రీకు దేశస్తులు తర్జుమా చేయబడిందండి.
కాదు కాదు, కొత్త నిబంధన కాదు సార్, కొత్త నిబంధన ఏ భాషలో రాశారు చెప్పండి?
బైబిల్ ఒకటి కాదు కదండి. బైబిల్ అంటే ఇప్పుడు ప్రపంచ ఇప్పుడు చెప్పేదేనండి. నేను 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 ఒక క్వశ్చన్ వేస్తున్నాను, ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు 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 మన ఈ లిపి ఏ లిపిలో ఉన్నది ఇప్పుడు ఇప్పుడు లిపిలో ఉన్నది
కాదండి, కొత్త నిబంధన ఏ భాషలో రాశారు సార్? నేను అడిగింది కొత్త నిబంధన ఏ భాషలో రాశారు?
ఎన్ని కొత్త నిబంధన అనేది ఇప్పుడు ఏంటంటే గ్రీక్ ఇప్పుడు
హిబ్రూలో రాయాలి కదా, మరి గ్రీకులో ఎందుకు రాశారు?
హిబ్రూ గ్రీక్లో కూడా రాయబడింది కదా
కొత్త నిబంధన హిబ్రూలో రాయలేదు సార్, గ్రీకులో రాయబడింది కొత్త నిబంధన. చూడండి మీరు ఒకసారి గూగుల్లో కొట్టి చూసుకోండి, హిబ్రూలో రాసింది పాత నిబంధన ఒక్కటే.
ఉంది. ఎన్ని ఇప్పుడు చెప్పేది అంటారా? ఇప్పుడు చెప్పేదేనండి. ఇప్పుడు మనకి ఇప్పుడు తెలుగు ఉంది,
సార్ ఎగ్జాంపుల్స్ వద్దు సార్, వద్దు సార్, ఎగ్జాంపుల్స్ వద్దండి
ఇప్పుడు తెలుగు ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ టైంలో ఏదైతే లిపిలో ఉందో, ఇప్పుడు ఇంగ్లీష్ ఉందండి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్ మాట్లాడతారు
సార్. సార్ ఎగ్జాంపుల్స్ వద్దు సార్, మనకి ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటే వద్దు వద్దు సార్, ఎగ్జాంపుల్ చెప్పుకుంటే బొచ్చు
కాదు. ఎగ్జామ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారండి. ఇప్పుడు ఇప్పుడు అరబ్ కంట్రీలకి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడితే మాది ఇదే కంట్రీ, మీరు ఇదే మాట్లాడి ఈ లిపిలోనే మాట్లాడాలంటే కనుక ప్రపంచ దేశంలో వెళ్ళిన వాళ్ళకి అర్థమవుతుందా?
సార్. మీరు మాట్లాడేదానికి నేను చెప్పిందని సంబంధం లేదండి.
కాదండి, మీరు అంటున్నారు కదా, అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఆ టైంలో గ్రీక్లో ఉంది కాబట్టి గ్రీక్లో రాయబడి ఉంది.
అవును, మరి వీళ్ళు మరి హిబ్రూ భాషలో మరి గ్రీకులు ఎందుకు రాశారు?
హిబ్రూ గ్రీక్ కూడా రాయబడిందండి.
నేను అదే చెప్తున్నాను సార్, నేను చెప్తుంది వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అప్పటికే గ్రీకులంతా యూదులంతా కూడా చెల్లాచెదురైపోయి ఉన్నారు. అంతకుముందు గ్రీకు వీరుడు వచ్చి, అదే అలెగ్జాండర్ వచ్చి మొత్తం వీళ్ళు ఆక్రమించుకుని అప్పటికే చెల్లాచెదురైపోయి తర్వాత రోమన్లు ఆక్రమించుకున్నారు. యేసు పుట్టక ముందు 50 సంవత్సరాల ముందు రోమన్లు ఆక్రమించుకున్నారు. అంటే యేసు 50 సంవత్సరాలు పుడతాను రోమన్లు వచ్చేసి దీన్ని ఆక్రమించారు ఇజ్రాయెల్ దేశాన్ని. అప్పుడు యూదులంతా చెల్లాచెదురైపోయారు. ఆ యూదుల కోసం సర్వ సృష్టికి వెళ్ళి యూదులు ఎక్కడెక్కడ ఉన్నారో
అదే ఇప్పుడు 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 కాదండి, ఇప్పుడు మీరేంటంటే అంటే క్రైస్తవం అనేది ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు అయితే దేవుడు కాదు.
కల్పితం సార్, ఆ బుక్ కల్పితం అండి.
అంటే ఇప్పుడు ఏది నిజమంటారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది నిజమంటారు?
సర్వ సృష్టిని ప్రేమించే దేవుడు ఎవరైతే అది నిజం,
ఎవరు అనుకుంటున్నారు మీలో?
హిందూ ధర్మం.
హిందూ ధర్మం అంటే ఇప్పుడు ఎవరు?
సార్ మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సార్, హిందూ ధర్మానికి క్రైస్తవ మత కాదు, నేను చెప్తున్నా వినండి.
హిందూ ధర్మం నేను అడిగింది చెప్పండి, హిందూ ధర్మంలో ఎవరు? ఇప్పుడు మీరు అన్నారు, నేను చెప్తున్నా, నేనైతే కనుక యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు అని నేను నాకు నా ముగ్గురు చెప్తున్నాను నేను. మీరు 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 హిందూ గ్రంథంలో హిందూ ధర్మం అంటున్నారు, హిందూ ధర్మంలో ఎవరు?
ప్రకృతి అండి,
ప్రకృతి.
ప్రకృతే మాకు దేవుడు.
ప్రకృతిని దేవుడు చెప్పేది అంటారా? ప్రకృతిని దేవుడు, మనిషి ప్రకృతిని అనుభవిస్తున్నాడు.
అది మీ లెక్క ప్రకారం సార్, అది మా లెక్క ప్రకారం అలా కాదు.
ఇప్పుడు మనకి ప్రకృతి అనేది మనకు సేవను అందించేది దేవుడు కాదు.
మీరు ఎట్లా చెప్తారు అది?
అవును, మరి ఇప్పుడు ఒకటి చెప్పేది అంటారా? ఇప్పుడు ఒక పండు ఉంది,
సార్ ఎగ్జాంపుల్స్ వద్దు సార్, ప్లీజ్ ఎగ్జాంపుల్స్ వద్దు సార్,
మరి ఇప్పుడు ప్రతిదీ కూడా ఒకటి ఎగ్జాంపుల్ కానీ చెప్తేనే ఎదుటి మనిషికి అర్థమవుతుందండి.
ఎగ్జాంపుల్ వద్దండి, వద్దులే సార్, నాకు అర్థం కాదు సార్, నేను ఇష్టపడిన వాటికి.
అర్థమైందా? మరి మీకు ఏం అర్థమవుతుందండి? మీకు ఎలా అయితే అర్థమవుతుంది?
నేను చెప్తుంది ఒకటే సార్, నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం నేను నమ్మాలంటే కరెక్ట్ కాదు కదా.
ఒకటి చెప్పేది అంటారా? ఒకటి చెప్పేదండి, ఒకటి చెప్పేదినండి, ఒకటి చెప్పేదేనండి, ఇప్పుడు
మీరు ఆలోచించండి, మీరు ముగ్గురు మీకు యెహోవా దేవుడు అని చెప్పారు, సరే అన్నాను.
ఒకటి చెప్పేదేనండి.
మరి మీ దేవుడు ఎవరు? నా దేవుడు ప్రకృతి అని చెప్పాను. మీరు సరే అన్నారు కానీ మరి దానికి వితండవాదం చేస్తే ఎట్లా? మీరు చెప్పిన దానికి నేను సరే అన్నాను కదా.
ఇప్పుడు నేను మీకు చెప్పేది అంటారు, ఇప్పుడు ఈ దేవుడు ఏహో దేవుడు ఈ ప్రకృతిని సృష్టించాడు, ప్రతి దానికి మీద దేవుడు అది మనకు అధికారం ఇచ్చాడు.
అంటే కేవలం నాతో వాదన పెట్టుకోవడానికి మీరు కాల్ చేసే కాదండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం నన్ను చెప్పనండి. మీరు ఏమన్నారు?
చెప్పండి.
మీ దేవుడు ఎవరు? నేను అడిగాను
మీరు అంటారు ఆది కాండంలో అన్ని తప్పులే ఉన్నాయని అంటున్నారు కదా.
కాదు సార్, వినండి సార్, మీరు ఏమన్నారు?
చెప్పండి.
మీ దేవుడు ఎవరని నేను అడిగా. యెహోవా, యేసుక్రీస్తు, ఏదో పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళు అన్నారు.
ముగ్గురు అవునండి,
సరేనన్నా, సరేనన్నా, నేనేమన్నానా? మరి మీ దేవుడు ఎవరన్నా?
అవునండి, ఇప్పుడు చెప్పు తింటారా?
నా దేవుడు ప్రకృతి అన్నా. మరి నా దేవుడి గురించి మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు?
ఒకటి చెప్పి తింటారా? ఇప్పుడు కాదండి, ఇప్పుడు మనకంటూ ఇప్పుడు మీ అభిప్రాయంలో కూడా మా అభిప్రాయంలో కూడా మీ అభిప్రాయం మా అభిప్రాయం ఒక్కడే దేవుడు ఉంటాడనే కదా.
తప్పు కదా అది. నా అభిప్రాయం నాది, మీ అభిప్రాయం నీది సార్. మీ అభిప్రాయం నేను వినాలా? ఎవరు చెప్పారండి మీకు?
మరి ఎవరు ఉంటారండి? అంటే ఒక కుటుంబానికి ఒక మనిషికి ఒక్కొక్క దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పుట్టించుకుని వెళ్ళాడా?
కాదు సార్, దేవుడు ఒక్కడని మీకు ఎవరు చెప్పారు అసలు?
దేవుడు ఒక్కడేనే కదండి. మరి ఇప్పుడు
నేను నమ్మను సార్ అది, మీరు నమ్మండి సార్, నేను నమ్మను అది.
మరి ఎవరన్నా నమ్ముతారు అంటే మీరు కాదు బ్రహ్మని నమ్ముతారా?
అది నా ఇష్టం సార్. కాదు సార్, మీకు నచ్చినట్టు నేను నమ్మాలా చెప్పండి అది?
నేను అప్పుడు మీ అభిప్రాయం చెప్పమంటున్నానండి, నాకు నచ్చిన విధంగా. ఇప్పుడు మీరు చెప్పింది నేను నమ్మను కదా. ఇప్పుడు మన ఇద్దరం చర్చించినప్పుడు, ఇప్పుడు మన ఇద్దరం ఏ విషయాన్ని అయినా సరే మన ఇద్దరం చర్చించినప్పుడు అది అందులో ఒకటంటే ఒక అసత్యం ఉంటుంది, ఒకటి సత్యం ఉంటుంది.
నా కాన్సెప్ట్ ఏం లేదు సార్, నేను ఏముండదండి అసలు. బైబిల్ అంటే నా సత్యం అండి.
అంటే ఏది సత్యం మీ దృష్టిలో? మీ దృష్టిలో ఏది సత్యం?
నా దృష్టిలో ప్రకృతికి అనుకూలంగా జీవించమని, ప్రకృతి మమైకమై జీవించమన్నదే అది ధర్మం.
మీ దృష్టిలో ఏది సత్యం?
ప్రకృతి విరుద్ధంగా ఉన్నది అధర్మం అవుతుంది అది.
బైబిల్లో ప్రకృతికి విరుద్ధంగా ఏముంది చెప్పండి?
చెప్పండి. మీరు దానికి బైబిల్లో మీకు ఏమనిపించిందో ఒకటి చెప్పండి, నేను దానికి ఆన్సర్ చేస్తాను.
అయ్యో సార్, ఇక్కడ దేవుడు ఏం ఇప్పుడు యేసు ఏం చెప్పాడు? అమ్మకంటే అల్లకంటే చెల్లి కంటే ఎవరికన్నా కూడా నన్ను ఎక్కువ ప్రేమించమన్నాడు.
అవును,
అది తప్పు కదండి అది.
దేని చెప్పనా? దానికి మీకు నేను ఆన్సర్ చెప్తున్నా.
సార్ సార్ నన్ను చెప్పనండి, మీరు నన్ను మీరు అడిగారు ప్రశ్న సమాధానం చెప్పాను, మరి అది కంప్లీట్ అవ్వాలిగా.
ఓకే ఓకే,
ఇప్పుడు నా అది యేసు యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఆయన్ని ఆ రోజుల్లో ఎవరు ప్రేమించలేదు, అందరూ వ్యతిరేకించారు కాబట్టి ఆయన ఆ మాట చెప్పుకున్నాడు.
అది మీ అభిప్రాయం. దానికి నేను కష్ట ఆన్సర్ నేను చెప్పమంటారా?
సార్ నన్ను కంప్లీట్ అవ్వలేదు కదా, నాకు కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి.
మీరు ఇది అన్నారు కాబట్టి దానికి ఆన్సర్ చెప్పండి.
నా అభిప్రాయం ఏంటంటే సృష్టిలో ప్రతి మనిషికి కూడా, అది గొడ్లు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఎవడైనా సరే ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత మనుషులకు కాబట్టి గురువు,
ఓకే ఓకే
తర్వాత దేవుడు. ఎందుకంటే దేవుణ్ణి నువ్వు నేను తలుచుకోకుండా ఒక 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతకగలం. అవునా?
ఓకే, అది మీ Point of view.
బతకగలమా లేదా?
Me point of view మీరు ఆలోచించారు కాబట్టి నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పేదేనండి.
సరేనండి. అంటే మనుషుల గురించి, నేను మనుషుల గురించి మాట్లాడుతున్నాను సార్, ఒకసారి వినండి.
ఒకసారి మీరు అన్నారు కాబట్టి
తల్లి లేకుండా, తండ్రి లేకుండా, గురువు లేకుండా సృష్టిలో బతకడం అనేది అసాధ్యం నాకు తెలిసి.
ఓకే, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆన్సర్ చేయండి మీరు. ఇప్పుడు ఏంటంటే మీకు యేసుక్రీస్తు అన్న మాట ఏంటంటే తన తల్లినైనా తండ్రి అయినా నాకన్నా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు అన్నమాట, అదే కదా?
అవును, వాస్తవం.
ఓకే, వాస్తవం. యేసుక్రీస్తు ఆ మాట ఎందుకు అన్నాడు అంటే, తల్లి అయినను తండ్రి అయినను ఈ లోక సంబంధంగా, అది నేను ఇచ్చినదే, తల్లి అయినను తండ్రి అయినను నేను నా సంకల్పం ద్వారా నీకు తండ్రి అయినా తల్లి అయినా అనేది, కానీ ఈ లోక సంబంధంగా ఎంతైనా తల్లి అయినా తండ్రి అయినా అన్నైనా తమ్ముడైనా చెల్లి అయినా సరే ఈ లోక సంబంధంగా నీకు ఈ లోక సంబంధంగానే ఉంటారు తప్పించి
తప్పు సార్. ఇహలోకమైనా పరలోకమైనా మనిషికి ముఖ్యమైన ఎక్కడ ఆ మాట చెప్పాడా? ఇహలోకం అని చెప్పాడా
మీకు చెప్పేదంటారా నాకు పాత్రుడు కాడు అంటే నాకంటే
సార్? అక్కడ ఇహలోకము అని పరలోకం ఆయన ఏం చెప్పలేదండి.
ఇప్పుడు ఏ లోక సంబంధం ఇప్పుడు ఎన్నే బైబిల్లోది చెప్పేదంటారా?
అది మీ సొంత వాక్యం. మీరు చూపించండి, ఆయన ఇహలోక పరంగా చెప్పాడనే మాట మీరు చూపించండి, బైబిల్ అని చెప్పుకుంటాను.
ఒకటి చెప్పేదంటారు, బైబిల్ అనేది కొంత అచ్చట కొంత అచ్చట ఉంటుందండి.
సార్ ఇంకొకటండి, మనిషి చనిపోయిన తర్వాత కాదండి, ఒక నిమిషం, మనిషి చనిపోయిన తర్వాత ఇక తల్లి తండ్రి అనే ఈ ప్రేమలు ఆత్మీయతలు ఉండవు కదండి.
దాన్ని అర్థం చేసి మహాజ్ఞానం అండి అది. అర్థం చేసుకోవడం చివరి మీలాంటి వారికి అర్థం కాదు అది.
మనం ఐడెంటిఫై చేయడం కూడా కష్టం. ఆయన మీరు ఆ కోణంలో చెప్పిన, ఒక్క నిమిషం వినండి, నేను చెప్పింది ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, అదే నేను చెప్తున్నా వినండి, వినండి ఒకసారి నన్ను వినండి.
ఏంటండి ఆ ఆత్మకు ఉంటుందండి, ఆత్మకు ఉంటుందండి, ఆత్మకు ఉంటుందండి. మీరు ఉండదన్నారు కదా, నేను ఉంటుందని ప్రూవ్ చేస్తున్నా.
అదే చెప్తున్నాను సార్, వివరణ ఇస్తాను ఉండండి.
చెప్పండి.
మనిషి చనిపోయిన తర్వాత సరే ఆత్మ ఉందని మీరు నమ్ముతున్నారు కదా, ఆత్మలకి
ఉన్నదండి, ఆత్మమే మనిషిని జీవింపజేస్తుంది.
సార్ వినండి సార్, అరే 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 మధ్యలో దూరుతున్నారు మీరు. మనిషి చనిపోయిన తర్వాత వీడు నా తమ్ముడు, వీడు నా చెల్లి, నా అక్క అని చెప్పి ఇలాంటి ఆత్మలకి గుర్తు ఉండవు. ఎందుకంటే నేను చెప్తా రీజను. అలా గుర్తున్నట్లయితే ప్రతి ఆత్మను కూడా కోరికలు అనేవి చచ్చిపోకుండా కోరికలతో జీవిస్తాయి. ఆత్మకు కోరికలు అనేవి ఉండవు. ఉన్నాయి అనుకోండి, మనకు ఆత్మలు రోజు కనిపిస్తే మనతో మాట్లాడతాయి. అందుకని చెప్పి ఆత్మలకు గుర్తు ఉండదు, కోరికలు ఉండవు.
అప్పుడు చెప్పేది అంటారా అని మీరు ఎలా చెప్తున్నారు? మీ గ్రంథం ప్రకారం
మనకు కనపడేవి కదా ఆత్మలకు కనుక కోరికలు ఉన్నట్టే గుర్తున్నట్టే మనకు కనపడేవి కదా మరి.
ఇప్పుడు భూమి మీద మనిషి శరీరం విడిచిన తర్వాత రెండే రెండు ప్లేసులకు వెళ్ళవలసిన ఆత్మ.
సరే, అసలు ఆత్మలు లేవని చెప్తున్నానండి నేను.
ఎలా చెప్తున్నారు మీరు అంటున్నాను, ఏ గ్రంథం ఆధారంగా చెప్తున్నారు?
ప్రాణం ఉంది కానీ ఆత్మ లేదు, ప్రాణం ఉంది కానీ ఆత్మ లేదు.
ప్రాణము ఎప్పుడు దాకా ఉంటుంది?
సరే, ఆత్మలు ఉన్నాయి అన్నారు కదా, సరే ఆత్మ ఎక్కడుందో చెప్పండి నాకు.
మనిషి కదలిక వరకు.
ఎక్కడైనా కనిపిస్తుందా? ఎట్లా దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
మరి ఇప్పుడు ప్రాణం ఉందన్నారు కదా, ప్రాణం కనిపిస్తుందా?
ప్రాణం కనిపించదు. ప్రాణం అంటేనే జీవం. జీవం కనిపించదు.
అదే మరి మీరు కానీ ఇప్పుడు ఆత్మ కనిపించదు కాబట్టి లేదంటున్నారు, మరి ప్రాణం కూడా కనిపించదు కదా, మరి లేదని మీరు ప్రూవ్ చేయగలరా?
జీవం అంటేనే మనం పీల్చే గాలి. సార్ ఇప్పుడు ఒక్క నిమిషం వినండి. జీవం అంటే గాలి. ఆ గాలి పీలిస్తే ఆగిపోతే, అది లోపలికి బయటికి వెళ్ళకపోతే ప్రాణం పోయినట్టే, అది దాని అర్థం. మరి మీరు ఆత్మ అన్నారు, ఆత్మ ఎక్కడుందో చెప్పండి.
అదే ఆ గాలిని లోనకి మీరు చెప్పిందినండి, గాలిని లోనకి బయటికి రప్పించేదే ఆత్మ.
ఎక్కడుందండి అది? మీరు ఎక్కడ రాసింది? ఏ పుస్తకంలో రాసింది?
బైబిల్లో ఉంది.
ఎక్కడుందండి? బయటికి లోపలికి పంపించే కాదు, గాలిని లోపలికి బయటికి పంపించేది ఆత్మని బైబిల్లోంచి ఎక్కడైనా చూపించండి.
ఇప్పుడు ప్రతి కాదండి, మనిషిని చెప్పేదినండి, మనిషిని జీవింపజేస్తున్నది ఆత్మయే.
కానీ గాలి లోపలికి బయటికి పంపిస్తుందని చెప్తున్నారు మీరు, అది ఎక్కడ రాసింది బైబిల్లోంచి చూపించండి అంటున్నా.
మరి ఇప్పుడు చెప్పేది ఆత్మ జీవింపజేస్తుందంటే లోన శరీరంలో మొత్తం ప్రక్రియ పని చేస్తుందని దాని అర్థం కదా.
అది నా ప్రూవ్ చేయాలి కదండి. రాశారు బాగానే ఉంది, ఆత్మ ఉందని ప్రూవ్ చేయాలి కదా.
ఏంటి ఒకటి చెప్పేది అంటారా? ఒకటి చెప్పేదినండి, ఇప్పుడు
కాదండి, ఇప్పుడు ఆత్మ ఉందని మీరు ప్రూవ్ చేయండి చాలు, నాకు ఇదంతా వద్దు. ఎలా నేను ఎలా నమ్మాలి? మీరు ఆత్మ ఉందన్నారు, నేను ఎలా నమ్మాలి?
ఇప్పుడు ఆత్మ అనేది మనిషి ఈరోజు కాళ్ళు గీసి
సార్ ఆత్మ ఉంది, దానికి గుర్తుంటుంది, దానికి ఆ వరుసలు అన్ని వాయు వరుసలు అన్ని తెలుసు, అన్ని గుర్తుంటాయి, అన్నీ ఉంటాయి అన్నారు మీరు.